నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలకు శుభవార్త. ఈరోజు మనం చూసుకుంటే అధికారులు మరియు అలాగే వార్డు గ్రామ సచివాలయానికి సంబంధించిన సిబ్బంది ఎవరైతే ఉన్నారో ప్రతి ఇంటికి రానున్నారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే వాట్సాప్ గవర్నెన్స్ పైన ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నేటి నుంచి ఇంటింటికి మనమిత్ర కార్యక్రమం చేపట్టనుంది. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరి మొబైల్ ఫోన్లో మనమిత్ర వాట్సాప్ నెంబర్ను సేవ్ చేస్తారు. దాన్ని ఉపయోగించే విధానాన్ని ప్రజలకు వివరిస్తారు. ప్రస్తుతం మనమిత్ర ద్వారా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 250కి పైగా సేవలను వాట్సాప్లో అందజేస్తూ ఉండగా జూన్ నాటికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 500 సేవలకు విస్తరించనుందని చెప్పేసి ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఇంటికి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అధికారులు మీ యొక్క ఇంటికి వచ్చి మీ ఫోన్ను తీసుకొని దాంట్లో మనం చూసుకుంటే మనమిత్రకు సంబంధించి వాట్సాప్లో అయితే నెంబర్ను సేవ్ చేసి ఆ యొక్క మనమిత్రను ఎలా వాడాలని చెప్పేసి అలాగే ప్రభుత్వ సేవలు ఆన్లైన్ ద్వారా ఎలా పొందవచ్చని చెప్పేసి నేర్పిస్తారన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.